ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడు, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా పంద్రా ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేను. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళకి సీట్ ఇచ్చిర్రు, ఈ బాగా పైసలు ఉన్నాయని జర మమ్మల్ని కూడా అరుచుకుంటాడని వీళ్ళు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు, Dubbaka M L A, Patancheru M L A, Narsapur M L A, Zaheerabad M L A అందరు పోయి ఎవరిని కలిసి వచ్చిర్రు? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి వచ్చిర్రు. దేనికి కలిసిర్రు అంటే మా కడుపు నొత్తుంది, మా మీద కత్తిపోట్లు జరిగినాయి, మాకు బందోబస్తు పెంచుర్రు అని చెప్పి కలిసినామని చెప్తుండ్రు. ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు. అసలు ముచ్చట ఏంటంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి పిలుస్తాడు, ఎప్పుడు కండువా వేసుకుంటాడు అని రెడీగా ఎదురు చూస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల కోసం అటుపక్కకి వెళ్ళి ఇటుపక్కకి ఇరవై మంది వస్తారని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు కారుకేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు. ఐదేళ్ల దాకా చంద్రశేఖరరావుకి ఇంకేం లేదు. ఇక ఆయన గజ్వేల్ ఎమ్మెల్యేనే. మొన్నటిదాకా నేను ఎట్లయితే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నానో ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గజ్వేల్ ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఆయన కొత్తగా చేసేది ఏమి ఉండదు. పోనీ చెయ్యికేద్దామంటే చెయ్యి ఎన్ని మంచి పనులు చేసిందో మీకు యాదకుండాలి. మొన్నటిదాకా ఏమన్నారు, కారోళ్ళు రెండు వేలు ఇస్తున్నారు, చెయ్యి కోటేస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పారు. అవ్వ వచ్చిందా ఒకరికన్నా నాలుగు వేల పింఛను? అక్కలు చెప్పాలి, ఒకరికన్నా వచ్చిందా నాలుగు వేల పింఛను? వచ్చిందా? వచ్చిందా ఏంది ఎవరికన్నా? సపోర్ట్ చేస్తలేరు మరి. వచ్చిందా ఎవరికైనా పింఛను? రాలే కదా. సో రెండో మాట చెప్పిండు ఏమని, అందరు మా ఆడబిడ్డలందరినీ తోబుట్టులా చూస్తాం, మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చిందా రెండు వేల ఐదు వందలు? రాలేదా? ఇంకో మాట కూడా చెప్పిండు రైతన్నలకి ఏమన్నాడు, కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తుంది రైతు బంధు, మీరు కేసీఆర్ ఇంటికి పంపిండ్రి, ఐదు వేలు వచ్చే కాడ మేము వస్తే పదిహేను వేలు ఇస్తాము అని చెప్పిండు. ఎన్ని వేలు? ఒక్క రైతు కన్నా రైతు బంధు వచ్చిందా? పదిహేను వేలు వచ్చిందా? పోనీ ఐదు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? సంజీవన్ వచ్చిందా? నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? రైతు బంధు రాలేదు. మరి మళ్ళా కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలనేది ఒకసారి ఆలోచించుర్రి. రెండు వేలు నాలుగు వేలు కాలే, రెండున్నర వేలు మహాలక్ష్మి పథకం కింద రాలేదు, ఐదు వేలు ఇచ్చే రైతు బంధు పదిహేను వేలు కాలేదు. ఇంకో మాట చెప్పి రైతుల్ని మోసం చేసిర్రు. ఇప్పుడు లక్ష రూపాయలు రైతు రుణమాఫీ అవుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ తొమ్మిదో తారీఖునే చేస్తా అని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కొంతమంది మీడియా మిత్రులు అడిగితే ఆయన చెప్పిన మాట, నేను డిసెంబర్లో అని చెప్పినా కానీ డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో చెప్పలే కదా, మళ్ళా డిసెంబర్లో చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా, ఊర్ల పంటి పోయినప్పుడు జనం గొడవ చేస్తుంటే నేను ఆగస్టు పంద్రా తారీఖు చేస్తా అని చెప్పి మళ్ళీ ఒక జూటా మాట చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా తయారైందంటే చంద్రశేఖరరావు అధికారంలోకి రావడానికి నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అంటే ఆయనే వెయ్యి అబద్ధాలు ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు తప్ప నీతిగా నిజాయితీగా రేవంత్ రెడ్డి కనబడతలేడు. ఏదో ఒక రకంగా అధికారాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన, ఆశ తప్ప మరి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ రైతులకి మేలు చేస్తుందా అంటే మీకు అందరికీ యాదికే ఉండి ఉండాలి. ఎందుకంటే రైతు యూరియా కావాలంటే ఒక రోజు రెండు రోజులు పోయి పోలీస్ స్టేషన్ల కాడ, కోఆపరేటివ్ ఆఫీసుల కాడ లైన్లలో నిల్చొని చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతులకు కష్టం కాకుండా ఎప్పుడంటే అప్పుడు ఎంత యూరియా కావాలంటే అంత యూరియాని స్టాక్ తెచ్చిపెట్టి ఆ యూరియాకి వేప నూనెను రాసి రైతుకి లాగోడి భూమి లాగోడి వచ్చే రీతి లోపల చేసినటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారు. అందుకని మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాలకి వచ్చినాం. వ్యవసాయమే మన జీవనాధారం కాబట్టి దయించి ఒకసారి ఆలోచించుర్రి. ఓపెన్ మార్కెట్లో యూరియా ధర, దుక్కి మందు ధర రెండున్నర వేలు మూడు వేలు పెరిగిపోతుంటే సబ్సిడీ తోటి రైతులకి యూరియాను దుక్కి మందును సప్లై చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకని ఒకసారి మా దుబ్బాక రైతన్నలు, దుబ్బాకలు ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళొకసారి ఆలోచించాలి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కారు కోటేసిర్రు అనుకోర్రి, హరీష్ రావు మంత్రి గారు, చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు. కారు పని గతమైపోయింది మొన్నటి ఎలక్షన్లతోటి. అందుకని మళ్ళా కారు దిక్కు పైసలు వచ్చినాయని మోసపోవద్దని మా అక్క చెల్లెలందరూ కూడా స్పష్టంగా చెప్తున్నా. ఇక మిగిలింది మొండి చెయ్యి. ఆ చెయ్యి ఎటువంటిదంటే వరం ఇచ్చిన శివుని మీదనే, శివుని తలకాయ మీదనే చెయ్యి పెట్టేటువంటి భస్మాసుర హస్తం చెయ్యి పార్టీ చెయ్యి గుర్తు. మొన్న నమ్మి పోనీ ఒక తాపు ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అటు మహిళల్ని ఇటు రైతుల్ని ఏ రకంగా మోసం చేసిందో మీకు అందరికి గుర్తుండే ఉంటది. అందుకని దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం, ఈ దేశ రైతన్నల కోసం, రైతన్నలు బాగుండడం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం బాగుండేందుకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి ఓటు వేసే కంటే ముందు ఒకటికి రెండు సార్లు మీరందరూ కూడా ఆలోచించి కారుకి వేస్తే
వచ్చేది లేదు, లేదా చెయ్యికేస్తే రేవంత్ రెడ్డి కొత్త.
అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన లేదు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలని ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మళ్ళొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మ గౌరవాన్ని కంపల్సరీగా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయ మాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు మళ్ళా రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకి ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏమో ఎన్నుకున్న ఎమ్మెల్యే ఐదేళ్ల దాకా మీకు దొరకడు, ఐదు పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్లు అయ్యంగానే ఈయన కూడా కాంగ్రెస్ లెక్క పోయి చేరుతాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోదామనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడు, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా పంద్రా ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేరు. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళకి సీట్ ఇచ్చిర్రు, ఈ బాగా పైసలు ఉన్నాయని జర మమ్మల్ని కూడా అరుచుకుంటాడని వీళ్ళు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు, Dubbaka M L A, Patancheru M L A, Narsapur M L A, Zaheerabad M L A అందరు పోయి ఎవరిని కలిసి వచ్చిర్రు? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి వచ్చిర్రు. దేనికి కలిసిర్రు అంటే మా కడుపు నొత్తుంది, మా మీద కత్తిపోట్లు జరిగినాయి, మాకు బందోబస్తు పెంచుర్రు అని చెప్పి కలిసినామని చెప్పుకుంటారు. ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు. అసలు ముచ్చట ఏంటంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి పిలుస్తాడు, ఎప్పుడు కండువా వేసుకుంటాడు అని రెడీగా ఎదురు చూస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల కోసం అటుపక్కకి వెళ్ళి ఇటుపక్కకి ఇరవై మంది వస్తారని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు కారుకేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు. ఐదేళ్ల దాకా చంద్రశేఖరరావుకి ఇంకేం లేదు. ఇక ఆయన గజ్వేల్ ఎమ్మెల్యేనే. మొన్నటిదాకా నేను ఎట్లయితే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నానో ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గజ్వేల్ ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఆయన కొత్తగా చేసేది ఏమి ఉండదు. పోనీ చెయ్యికేద్దామంటే చెయ్యి ఎన్ని మంచి పనులు చేసిందో మీకు యాదకుండాలి. మొన్నటిదాకా ఏమన్నారు, కారోళ్ళు రెండు వేలు ఇస్తున్నారు, చెయ్యి కొట్టేస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పారు. అమ్మ వచ్చిందా ఒకరికన్నా నాలుగు వేల పింఛను? అక్కలు చెప్పాలి, ఒకరికన్నా వచ్చిందా నాలుగు వేల పింఛను? వచ్చిందా? వచ్చిందా ఏంది ఎవరికన్నా? సపోర్ట్ చేస్తలేరు మరి. వచ్చిందా ఎవరికైనా పింఛను? రాలే కదా. సో రెండో మాట చెప్పిండు ఏమని, అందరు మా ఆడబిడ్డలందరినీ తోబుట్టులా చూస్తాం, మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చిందా రెండు వేల ఐదు వందలు? రాలేదా? ఇంకో మాట కూడా చెప్పిండు రైతన్నలకి, ఏమన్నాడు, కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తుంది రైతు బంధు, మీరు కేసీఆర్ ఇంటికి పంపిండ్రి, ఐదు వేలు వచ్చే కాడ మేము వస్తే పదిహేను వేలు ఇస్తాము అని చెప్పిండు. ఎన్ని వేలు?
ఒక్క రైతు కన్నా రైతు బంధు వచ్చిందా? పదిహేను వేలు వచ్చిందా? పోనీ ఐదు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? సంజీవన్ వచ్చిందా? నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? రైతు బంధు రాలేదు. మరి మళ్ళా కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలనేది ఒకసారి ఆలోచించుర్రి. రెండు వేలు నాలుగు వేలు కాలే, రెండున్నర వేలు మహాలక్ష్మి పథకం కింద రాలేదు, ఐదు వేలు ఇచ్చే రైతు బంధు పదిహేను వేలు కాలేదు. ఇంకో మాట చెప్పి రైతుని మోసం చేసిర్రు. ఇప్పుడు లక్ష రూపాయలు రైతు రుణమాఫీ అవుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ తొమ్మిదో తారీఖునే చేస్తా అని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కొంతమంది మీడియా మిత్రులు అడిగితే ఆయన చెప్పిన మాట, నేను డిసెంబర్లో అని చెప్పినా కానీ డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో చెప్పలే కదా, మళ్ళా డిసెంబర్లో చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా, ఊర్ల పంటి పోయినప్పుడు జనం గొడవ చేస్తుంటే నేను ఆగస్టు పంద్రా తారీఖు చేస్తా అని చెప్పి మళ్ళీ ఒక జూటా మాట చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా తయారైందంటే చంద్రశేఖరరావు అధికారంలోకి రావడానికి నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అంటే ఆయనే వెయ్యి అబద్ధాలు ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు తప్ప నీతిగా నిజాయితీగా రేవంత్ రెడ్డి కనబడతలేడు. ఏదో ఒక రకంగా అధికారాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన, ఆశ తప్ప మరి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ రైతులకి మేలు చేస్తుందా అంటే మీకు అందరికీ యాదికే ఉండి ఉండాలి. ఎందుకంటే రైతు యూరియా కావాలంటే ఒక్క రోజు రెండు రోజులు పోయి పోలీస్ స్టేషన్ల కాడ, కోఆపరేటివ్ ఆఫీసుల కాడ లైన్లలో నిల్చొని చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతులకు కష్టం కాకుండా ఎప్పుడంటే అప్పుడు ఎంత యూరియా కావాలంటే అంత యూరియాని స్టాక్ తెచ్చిపెట్టి ఆ యూరియాకి వేప నూనెను రాసి రైతుకి లాగోడి భూమి లాగోడి వచ్చే రీతి లోపల చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకని మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాలకెళ్ళి వచ్చినాం, వ్యవసాయమే మన జీవనాధారం కాబట్టి దయించి ఒకసారి ఆలోచించుర్రి. ఓపెన్ మార్కెట్లో యూరియా ధర, దుక్కి మందు ధర రెండున్నర వేలు మూడు వేలు పెరిగిపోతుంటే సబ్సిడీ తోటి రైతులకి యూరియాను దుక్కి మందును సప్లై చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకని ఒకసారి మా దుబ్బాక రైతన్నలు, దుబ్బాకలు ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కారు కోటేశ్వరి అనుకోరు, హరీష్ రావు మంత్రి గాడు, చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గాడు. కారు పని గతమైపోయింది మొన్నటి ఎలక్షన్లతోటే. అందుకని మళ్ళా కారు దిక్కు పైసలు వచ్చినాయని మోసపోవద్దని మా అక్క చెల్లెలందరూ కూడా స్పష్టంగా చెప్తున్నా. ఇక మిగిలింది మొండి చెయ్యి. ఆ చెయ్యి ఎటువంటిదంటే వరం ఇచ్చిన శివుని మీదనే, శివుని తలకాయ మీదనే చెయ్యి పెట్టేటువంటి భస్మాసుర హస్తం చెయ్యి పార్టీ చెయ్యి గుర్తు.
మొన్న నమ్మి పోనీ ఒక తాపు ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అటు మహిళల్ని ఇటు రైతుల్ని ఏ రకంగా మోసం చేసిందో మీకు అందరు గుర్తుండే ఉంటది. అందుకని దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం, ఈ దేశ రైతన్నల కోసం, రైతన్నలు బాగుండడం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం బాగుండేందుకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి ఓటు వేసే కంటే ముందు ఒకటికి రెండు సార్లు మీరందరూ కూడా ఆలోచించి కారుకి వేస్తే
ఇచ్చేది లేదు. ఇలా చెయ్యి చేస్తే రేవంత్ రెడ్డి
అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తి అవగాహన లేదు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలని ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మళ్ళొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మ గౌరవాన్ని కంపల్సరీ కూడా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయ మాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు మళ్ళా రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకి ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎన్ను ఎన్నుకున్న ఎమ్మెల్యే ఐదేళ్ల దాకా మీకు దొరకడు, ఐదు పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్లు అయ్యంగానే ఈయన కూడా కాంగ్రెస్ లెక్క పోయి చేరుతాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోదాం అనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడు, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా పంద్ర ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేను. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళకి సీట్ ఇచ్చిర్రు, ఈ బాగా పైసలు ఉన్నాయని జర మమ్మల్ని కూడా అరుచుకుంటాడని వీళ్ళు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు, Dubbaka M L A, Patancheru M L A, Narsapur M L A, Zaheerabad M L A అందరు పోయి ఎవరిని కలిసి వచ్చిర్రు? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి వచ్చిర్రు. దేనికి కలిసిర్రు అంటే మా కడుపు నొత్తుంది, మా మీద కత్తిపోట్లు జరిగినాయి, మాకు బందోబస్తు పెంచుర్రి అని చెప్పి కలిసినామని చెప్పుకుంటారు. ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు. అసలు ముచ్చట ఏంటంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి పిలుస్తాడు, ఎప్పుడు కండువా వేసుకుంటాడు అని రెడీగా ఎదురు చూస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల కోసం అటుపక్కకి వెళ్ళి ఇటుపక్కకి ఇరవై మంది వస్తారని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు కారుకేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు, ఐదేళ్ల దాకా చంద్రశేఖరరావుకి ఇంకేం లేదు. ఇక ఆయన గజ్వేల్ ఎమ్మెల్యేనే. మొన్నటిదాకా నేను ఎట్లయితే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నానో ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గజ్వేల్ ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఆయన కొత్తగా చేసేది ఏమి ఉండదు. పోనీ చెయ్యికేద్దామంటే చెయ్యి ఎన్ని మంచి పనులు చేసిందో మీకు యాదకుండాలి. మొన్నటిదాకా ఏమన్నారు, కారోళ్ళు రెండు వేలు ఇస్తున్నారు, చెయ్యి కొట్టేస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పారు. అవ్వ వచ్చిందా ఒకరికన్నా నాలుగు వేల పింఛను? అక్కలు చెప్పాలి, ఒకరికన్నా వచ్చిందా నాలుగు వేల పింఛను? వచ్చిందా? వచ్చిందా ఏంది ఎవరికన్నా? సపోర్ట్ చేస్తలేరు మరి. వచ్చిందా ఎవరికైనా పింఛను? రాలే కదా. సో రెండో మాట చెప్పిండు ఏమని, అందరు మా ఆడబిడ్డలందరినీ తోబుట్టులా చూస్తాం, మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చిందా రెండు వేల ఐదు వందలు? రాలేదా? ఇంకో మాట కూడా చెప్పిండు రైతన్నలకి, ఏమన్నాడు, కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తుంది రైతు బంధు, మీరు కేసీఆర్ ఇంటికి పంపింది ఐదు వేలు వచ్చే కాడ మేము వస్తే పదిహేను వేలు ఇస్తాము అని చెప్పిండు. ఎన్ని వేలు? ఒక్క రైతు కన్నా రైతు బంధు వచ్చిందా? పదిహేను వేలు వచ్చిందా? పోనీ ఐదు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? సంజీవన్ వచ్చిందా? నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? రైతు బంధు రాలేదు. మరి మళ్ళా కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలనేది ఒకసారి ఆలోచించుర్రి. రెండు వేలు నాలుగు వేలు కాలే, రెండున్నర వేలు మహాలక్ష్మి పథకం కింద రాలేదు, ఐదు వేలు ఇచ్చే రైతు బంధు పదిహేను వేలు కాలేదు. ఇంకో మాట చెప్పి రైతుల్ని మోసం చేసిర్రు. ఇప్పుడు లక్ష రూపాయలు రైతు రుణమాఫీ అవుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ తొమ్మిదో తారీఖునే చేస్తా అని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కొంతమంది మీడియా మిత్రులు అడిగితే ఆయన చెప్పిన మాట, నేను డిసెంబర్లో అని చెప్పినా కానీ డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో చెప్పలే కదా, మళ్ళా డిసెంబర్లో చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా, ఊర్ల పండుగ పోయినప్పుడు జనం గొడవ చేస్తుంటే నేను ఆగస్టు పంద్రా తారీఖు చేస్తా అని చెప్పి మళ్ళీ ఒక జూటా మాట చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా తయారైందంటే చంద్రశేఖరరావు అధికారంలోకి రావడానికి నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అంటే ఆయనే వెయ్యి అబద్ధాలు ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు తప్ప నీతిగా నిజాయితీగా రేవంత్ రెడ్డి కనబడతలేడు. ఏదో ఒక రకంగా అధికారాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన, ఆశ తప్ప మరి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ రైతులకి మేలు చేస్తుందా అంటే మీకు అందరికీ యాదికే ఉండి ఉండాలి. వెనకటికి రైతు యూరియా కావాలంటే ఒక్కరోజు రెండు రోజులు పోయి పోలీస్ స్టేషన్ల కాడ, కోఆపరేటివ్ ఆఫీసుల కాడ లైన్లలో నిల్చొని చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతులకు కష్టం కాకుండా ఎప్పుడంటే అప్పుడు ఎంత యూరియా కావాలంటే అంత యూరియాని స్టాక్ తెచ్చిపెట్టి ఆ యూరియాకి వేప నూనెని రాసి రైతుకి లాగోడి భూమి లాగోడి వచ్చే రీతిలో చేసినటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారు. అందుకని మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాలకి వచ్చినాం. వ్యవసాయమే మన జీవనాధారం కాబట్టి దయించి ఒకసారి ఆలోచించుర్రి. ఓపెన్ మార్కెట్లో యూరియా ధర, దుక్కి మందు ధర రెండున్నర వేలు మూడు వేలు పెరిగిపోతుంటే సబ్సిడీ తోటి రైతులకి యూరియాను దుక్కి మందును సప్లై చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకని ఒకసారి మా దుబ్బాక రైతన్నలు, దుబ్బాకలు ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కారు కోటేశ్వరి అనుకోరు, హరీష్ రావు మంత్రి గారు, చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు. కారు పని గతమైపోయింది మొన్నటి ఎలక్షన్లతోటి. అందుకని మళ్ళా కారు దిక్కు పైసలు వచ్చినాయని మోసపోవద్దని మా అక్క చెల్లెలందరూ కూడా స్పష్టంగా చెప్తున్నా. ఇక మిగిలింది మొండి చెయ్యి. ఆ చెయ్యి ఎటువంటిదంటే వరం ఇచ్చిన శివుని మీదనే, శివుని తలకాయ మీదనే చెయ్యి పెట్టేటువంటి భస్మాసుర హస్తం చెయ్యి పార్టీ చెయ్యి గుర్తు. మొన్న నమ్మి పోనీ ఒక తాపు ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అటు మహిళల్ని ఇటు రైతుల్ని ఏ రకంగా మోసం చేసిందో మీకు అందరికి గుర్తుండే ఉంటది. అందుకని దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం, ఈ దేశ రైతన్నల కోసం, రైతన్నలు బాగుండడం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం బాగుండేందుకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి ఓటు వేసే కంటే ముందు ఒకటికి రెండు సార్లు మీరందరూ కూడా ఆలోచించి కారుకి వేస్తే
వచ్చేది లేదు. లేదా చెయ్యికేస్తే రేవంత్ రెడ్డి కొత్త.
అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన లేదు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలని ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మళ్ళొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మ గౌరవాన్ని కంపల్సరీ కూడా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయ మాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు మళ్ళా రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకి ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యే ఐదేళ్ల దాకా మీకు దొరకడు, ఐదు పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్లు అయితేనే ఈయన కూడా కాంగ్రెస్ లెక్క పోయి చేరుతాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోదామనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడు, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా పంద్రా ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేరు. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళకి సీట్ ఇచ్చిర్రు, ఈ బాగా పైసలు ఉన్నాయని జర మమ్మల్ని కూడా అరుచుకుంటాడని వీళ్ళు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు, Dubbaka M L A, Patancheru M L A, Narsapur M L A, Zaheerabad M L A అందరు పోయి ఎవరిని కలిసి వచ్చిర్రు? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి వచ్చిర్రు. దేనికి కలిసిర్రు అంటే మా కడుపు నొత్తుంది, మా మీద కత్తిపోట్లు జరిగినాయి, మాకు బందోబస్తు పెంచుర్రు అని చెప్పి కలిసినామని చెప్పుకుంటారు. ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు. అసలు ముచ్చట ఏంటంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి పిలుస్తాడు, ఎప్పుడు కండువా వేసుకుంటాడు అని రెడీగా ఎదురు చూస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల కోసం అటుపక్కకి వెళ్ళి ఇటుపక్కకి ఇరవై మంది వస్తారని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు కారుకేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు. ఐదేళ్ల దాకా చంద్రశేఖరరావుకి ఇంకేం లేదు. ఇక ఆయన గజ్వేల్ ఎమ్మెల్యేనే. మొన్నటిదాకా నేను ఎట్లయితే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నానో ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గజ్వేల్ ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఆయన కొత్తగా చేసేది ఏమి ఉండదు. పోనీ చెయ్యికేద్దామంటే చెయ్యి ఎన్ని మంచి పనులు చేసిందో మీకు యాదకుండాలి. మొన్నటిదాకా ఏమన్నారు, కారోళ్ళు రెండు వేలు ఇస్తున్నారు, చెయ్యి కోటేస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పారు. అవ్వ వచ్చిందా ఒకరికన్నా నాలుగు వేల పింఛను? అక్కలు చెప్పాలి, ఒకరికన్నా వచ్చిందా నాలుగు వేల పింఛను? వచ్చిందా? వచ్చిందా ఏంది ఎవరికన్నా? సపోర్ట్ చేస్తలేరు మరి. వచ్చిందా ఎవరికైనా పింఛను? రాలే కదా. సో రెండో మాట చెప్పిండు ఏమని, అందరూ మా ఆడబిడ్డలందరినీ తోబుట్టుల్లా చూస్తాం, మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చిందా రెండు వేల ఐదు వందలు? రాలేదా? ఇంకో మాట కూడా చెప్పిండు రైతన్నలకి ఏమన్నాడు, కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తుంది రైతు బంధు, మీరు కేసీఆర్ ఇంటికి పంపిండ్రి, ఐదు వేలు వచ్చే కాడ మేము వస్తే పదిహేను వేలు ఇస్తాము అని చెప్పిండు. ఎన్ని వేలు? ఒక్క రైతు కన్నా రైతు బంధు వచ్చిందా? పదిహేను వేలు వచ్చిందా? పోనీ ఐదు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? సంజీవన్ వచ్చిందా? నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు వచ్చిందా? రైతు బంధు రాలేదు. మరి మళ్ళా కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలనేది ఒకసారి ఆలోచించుర్రి. రెండు వేలు నాలుగు వేలు కాలే, రెండున్నర వేలు మహాలక్ష్మి పథకం కింద రాలేదు, ఐదు వేలు ఇచ్చే రైతు బంధు పదిహేను వేలు కాలేదు. ఇంకో మాట చెప్పి రైతుల్ని మోసం చేసిర్రు. ఇప్పుడు లక్ష రూపాయలు రైతు రుణమాఫీ అవుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ తొమ్మిదో తారీఖునే చేస్తా అని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కొంతమంది మీడియా మిత్రులు అడిగితే ఆయన చెప్పిన మాట, నేను డిసెంబర్లో అని చెప్పినా కానీ డిసెంబర్ ఇరవై ఇరవై ఒకటిలో చెప్పలే కదా, మళ్ళా డిసెంబర్లో చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా, ఊర్ల పంటి పోయినప్పుడు జనం గొడవ చేస్తుంటే నేను ఆగస్టు పంద్రా తారీఖు చేస్తా అని చెప్పి మళ్ళీ ఒక జూటా మాట చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా తయారైందంటే చంద్రశేఖరరావు అధికారంలోకి రావడానికి నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అంటే ఆయన వెయ్యి అబద్ధాలు ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు తప్ప నీతిగా నిజాయితీగా రేవంత్ రెడ్డి కనబడతలేడు. ఏదో ఒక రకంగా అధికారాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన, ఆశ తప్ప మరి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ రైతులకి మేలు చేస్తుందా అంటే మీకు అందరికీ యాదికే ఉండి ఉండాలి. ఎందుకంటే రైతు యూరియా కావాలంటే ఒక్కరోజు రెండు రోజులు పోయి పోలీస్ స్టేషన్ల కాడ, కోఆపరేటివ్ ఆఫీసుల కాడ లైన్లలో నిల్చొని చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతులకు కష్టం కాకుండా ఎప్పుడంటే అప్పుడు ఎంత యూరియా కావాలంటే అంత యూరియాని స్టాక్ తెచ్చిపెట్టి ఆ యూరియాకి వేప నూనెను రాసి రైతుకి లాగోడి భూమి లాగోడి వచ్చే రీతి లోపల చేసినటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారు. అందుకని మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాలకి వచ్చినాం. వ్యవసాయమే మన జీవనాధారం కాబట్టి దయించి ఒకసారి ఆలోచించుర్రి. ఓపెన్ మార్కెట్లో యూరియా ధర, దుక్కి మందు ధర రెండున్నర వేలు మూడు వేలు పెరిగిపోతుంటే సబ్సిడీ తోటి రైతులకి యూరియాను దుక్కి మందును సప్లై చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకని ఒకసారి మా దుబ్బాక రైతన్నలు, దుబ్బాకలు ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కారు కోటేశ్వరి అనుకోరు, హరీష్ రావు మంత్రి గాడు, చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గాడు. కారు పని ఖతమైపోయింది మొన్నటి ఎలక్షన్లతోటే. అందుకని మళ్ళా కారు దిక్కు పైసలు వచ్చినాయని మోసపోవద్దని మా అక్క చెల్లెలందరూ కూడా స్పష్టంగా చెప్తున్నా. ఇక మిగిలింది మొండి చెయ్యి. ఆ చెయ్యి ఎటువంటిదంటే వరం ఇచ్చిన శివుని మీదనే, శివుని తలకాయ మీదనే చెయ్యి పెట్టేటువంటి భస్మాసుర హస్తం చెయ్యి పార్టీ చెయ్యి గుర్తు. మొన్న నమ్మి పోనీ ఒక తాపు ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, అటు మహిళల్ని ఇటు రైతుల్ని ఏ రకంగా మోసం చేసిందో మీకు అందరికి గుర్తుండే ఉంటది. అందుకని దయచేసి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం, ఈ దేశ రైతన్నల కోసం, రైతన్నలు బాగుండడం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం బాగుండేందుకు జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి ఓటు వేసే కంటే ముందు ఒకటికి రెండు సార్లు మీరందరూ కూడా ఆలోచించి కారుకి వేస్తే
లేదు, లేదా చెయ్యికేస్తే రేవంత్ రెడ్డి కొత్త.
అనే విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన లేదు. ఆయనకున్నది ఒకటే ఒక అవగాహన, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. ప్రజల్ని బానిసలుగా చూసేటువంటి ఫ్యూడల్ సంస్కారం తప్ప ప్రజలని ప్రజలుగా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం లేనటువంటి నాయకులు వీళ్ళు. అందుకని దుబ్బాక నుంచి మళ్ళొకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మ గౌరవాన్ని కంపల్సరీ కూడా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మాయ మాటలకు మోసపోకుండ్రి. ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు మళ్ళా రాత్రిలో వచ్చేటువంటి డబ్బులకి ఆశపడకండి. అవి వీటి వల్ల మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏమో ఎన్నుకున్న ఎమ్మెల్యే ఐదేళ్ల దాకా మీకు దొరకడు, ఐదు పైసలు పనిచేయడు. ఈ ఎలక్షన్లు అయ్యంగానే ఈయన కూడా కాంగ్రెస్ లెక్క పోయి చేరుతాడు. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోతాయా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోదామనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచన లేదు మన దుబ్బాక ఎమ్మెల్యే గారికి. ఇది నిజం, ఇది నిజం. నేను ఇలా చెప్పబోతున్న ఈ మాట నిజం. మీరు చూడు, ఎన్నికలు అయిపోయినాక వీళ్ళంతా పంద్రా ఆగస్టు దాకా కూడా ఆగుతారని నేను అనుకుంటలేను. ఏదో ఎన్నికలు ఉన్నాయి, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళకి సీట్ ఇచ్చిర్రు, ఈ బాగా పైసలు ఉన్నాయని జర మమ్మల్ని కూడా అరుచుకుంటాడని వీళ్ళు ఓట్లు అయిపోయేదాకా ఉంటారు. కానీ ఓట్లు అయిపోయినాక మీరందరూ చూసిర్రు, Dubbaka M L A, Patancheru M L A, Narsapur M L A, Zaheerabad M L A అందరు పోయి ఎవరిని కలిసి వచ్చిర్రు? ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి వచ్చిర్రు. దేనికి కలిసిర్రు అంటే మా కడుపు నొత్తుంది, మా మీద కత్తిపోట్లు జరిగినాయి, మాకు బందోబస్తు పెంచుర్రు అని చెప్పి కలిసినామని చెప్తుండ్రు. ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు. అసలు ముచ్చట ఏంటంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి పిలుస్తాడు, ఎప్పుడు కండువా వేసుకుంటాడు అని రెడీగా ఎదురు చూస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల కోసం అటుపక్కకి వెళ్ళి ఇటుపక్కకి ఇరవై మంది వస్తారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు కారుకేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు. ఐదేళ్ల దాకా చంద్రశేఖరరావుకి ఇంకేం లేదు. ఇక ఆయన గజ్వేల్ ఎమ్మెల్యేనే. మొన్నటిదాకా నేను ఎట్లయితే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నానో ఇప్పుడు చంద్రశేఖరరావు గారు గజ్వేల్ ఎమ్మెల్యే ఉంటాడు తప్ప ఆయన కొత్తగా చేసేది ఏమి ఉండదు. పోనీ చెయ్యికేద్దామంటే చెయ్యి ఎన్ని మంచి పనులు చేసిందో మీకు యాదకుండాలి. మొన్నటిదాకా ఏమన్నారు, కారోళ్ళు రెండు వేలు ఇస్తున్నారు, చెయ్యి కొట్టేస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పారు. అవ్వ వచ్చిందా ఒకరికన్నా నాలుగు వేల పింఛను? అక్కలు చెప్పాలి, ఒకరికన్నా వచ్చిందా నాలుగు వేల పింఛను? వచ్చిందా? వచ్చిందా ఏంది ఎవరికన్నా? సపోర్ట్ చేస్తలేరు మరి. వచ్చిందా ఎవరికైనా పింఛను? రాలే కదా.